Hey guys, welcome back to our channel. మీరు thumbnail లో చూసినట్టుగానే మనమైతే ఇవాళ ఖిల్లా గుట్టపై ఉన్న బంగారు మైసమ్మ దగ్గరకు అయితే పోతున్నాం. వర్షం పరిస్థితి ఎట్లుందంటే అంటే ఆగడు పంటలేవాడు అన్నట్టుంది. ఎందుకంటే ఈ వాన కొట్టకుంటే అసలే కొట్టది, కొడితే మాత్రం కంటిన్యూ కొడతానే ఉంటది ముసురు బట్టి. ఇక ఈ వానకి మా మహాన్వి గారిని అయితే కార్లోనే ఉంచి మనమైతే పైకి ఎక్కుతున్నాం. ఇక మా మహాని కార్లో ఉంచి మేము పోతుంటే మహా ఏమంటుంది, పాపం బుడ్డ ముఖం పెట్టుకొని, నేను అత్త పప్ప, నేను అత్త మమ్మీ, నన్ను తీసుకోవండ్రి పైకి అని అంటుంది. లేదు బెట్ట, వర్షం పడుతుంది, మళ్ళీ నీకు జలుబు అవుతుంది, నువ్వు తాతయ్య ఇద్దరు ఇక్కడనే ఉండురని చెప్పేసి మేమైతే పైకి పోయినాం. ఇక పైకి ఎక్కుతుంటే మనకి ఇక్కడ మధ్యలోనే కనిపిస్తది హనుమాన్ టెంపుల్, చాలా బాగుంటది. దాదాపు 400 ఏళ్ల క్రితం నిమ్మనాయుడు అనే రాజు ఈ గుట్టపై తన డైనాసిటీని ఏర్పాటు చేసుకొని తన పరిపాలన కొనసాగించేటోడట. ఈ రాజు పేరు మీదుగానే దీనికి నిర్మల్ అనే పేరు వచ్చింది. ఇక్కడే సైనిక స్థావరం, నాట్య మండలి, ఏనుగుల స్థావరాలు ఉండేవి. ఇక పొట్టయితే నన్ను ఇడిసబెట్టుకొని శత్తిరి పట్టుకొని ఒకటే టిక్కుం టిక్కుం పోయేది పోతాంది. ఇక ఇగో ఇదే ఇక బంగారు మైసమ్మ గుడి. పెద్ద చింత చెట్టు ఉంటది. ఆ చింత చెట్టు కింద పెద్ద బండ ఉంటది. ఆ బండ కింద ఈ బంగారు మైసమ్మ అయితే వెలిసింది. జనాలంటే మస్తు మంది అంటే మస్తు మంది ఉన్నారు. అయితే ఈ నిమ్మనాయుడు నిర్మల్ చుట్టుపక్కల 7 గొలుసుకట్టు చెరువులను తవ్వించిండట. ఈ నిమ్మనాయుడు పాలించినప్పుడు నిర్మల్లోకి రావడానికి 7 ద్వారాలు మాత్రమే ఉండేటియట. శత్రువులు ఎవరు రాకుండా నిర్మల్ చుట్టూ మొత్తం కందకం తవ్వించి ఇందులో పెద్ద పెద్ద ముసలను ఇడిచిపెట్టేటోడట. ఇక సాయంత్రము 6 గంటలు అయిందంటే చాలు నిర్మల్ లోపలికి ఎవ్వరు అచ్చుడు బందే, నిర్మల్కి బయటకు ఎవ్వరు ఓడు బందే. ఇక మళ్ళా తెల్లారి పొద్దుగాల 6 గంటలకు ఆ గేట్లను ఓపెన్ చేసేటోళ్ళట. ఈ బావి ఏందంటే నిమ్మనాయుని యొక్క భార్య ఉన్ను వాళ్ళ అమ్మగారు ఇద్దరు స్నానం చేసేటటువంటి చెరువు, అత్తాకోడల చెరువు అంటారు దీన్నే. వాళ్ళు డ్రెస్ చేంజింగ్ చేసుకోవడానికి కూడా వెనకాల రూమ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా దారుణంగా ఉంది, ఎట్లా స్నానం చేసేటోళ్ళు అనుకునేరు. ఈ బావి ఇప్పుడే ఇట్లుందంటే 400 ఏండ్ల కిందట ఎంత మంచిగా ఉండేదో మీరే ఊహించుకోండి. మైసమ్మ తల్లికైతే ఇక బోనమేసుడు అయిపోయింది, ఇంటికైతే పోతున్నాం. పొంగ పొంగ పొట్టికైతే ప్లేస్ మంచిగా అనిపించినట్టుంది, చిన్న పోరు లెక్క గిర్రన తిరుగుతాంది. ఇక మళ్ళా ఈడికెంచి ముత్యాల పోషమ్మ బుధవారపేటలో ఉంటది. ఆ దేవుని దగ్గరకైతే పోయి ఆ దేవుని దగ్గర దర్శనం అయితే చేసుకున్నాం. ఇక ఈ గుడి కట్టక ముందు ముత్యాల పోషమ్మ అయితే ఈ రాయి కిందనే వెలిసిండే, తర్వాత ఈ గుడి కట్టిండ్రట.
మళ్ళా రాత్రిపూట ఇల్లెట పోతుర్రు అనుకుంటుండ్రా? ఇక అంత అయిపోయినాక రాత్రిపూట మహాలక్ష్మి టెంపుల్ దగ్గరికి అయితే పోతుమి, మహాలక్ష్మి దేవిని దర్శనం చేసుకుందామని. నేను, మా పొట్టి, మా మహా, మా ఫ్యామిలీస్ అన్ని అండ్ ఆల్సో ఈ వీడియోని చూస్తూ లైక్ చేస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ దేవిని అయితే మనం వేడుకోవడం జరిగింది. ఇది ఇయాలటి video అన్నమాట. ఈ video గిన మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.